తిరుపతి జిల్లా రేణిగుంట మండలం లోగల దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన వేడుకలను రేణిగుంట మండలంలో గల నాయకులు జడ్పీటీసీ మరియు ఎంపీటీసీ మరియు సర్పంచ్ మరియు మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, కార్యకర్తలు, వైయస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు ఎంతో ఘనంగా పాలాభిషేకం చేసి, పూలమాలలు వేసి, కేక్లు కట్ చేసి, స్వీట్స్ అందరికీ పంచి జోహార్లు తెలియజేస్తూ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.